హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు చివరి కార్తీక సోమవారం. ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అన్ని మాసాల కంటే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. అయితే నవంబర్ పదిహేడవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి కార్తీక సోమవారం చేసే పూజలు మరొక ఎత్తు. కాబట్టి ఈ నెల నవంబర్ పదిహేడవ తేదీన చివరి కార్తీక సోమవారం నాడు శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ చివరి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటి స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నారికేల దీపం వెలిగించాలి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారికేల దీపం అని అంటారు. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి మీ పూజ గదిలో దీపం వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. ఒక పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఈ నారికేల దీపం వెలిగిస్తే మీ జన్మ ధన్యమైపోయినట్లే అని వేద పండితులు చెబుతున్నారు. ఈ కొబ్బరి దీపం వెలిగించలేని వారు రెండు పిండి ప్రమిదలు తయారు చేసి వాటితో దీపారాధన చేయవచ్చు. ఈ సోమవారం నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి ఉదయం మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగించాలి. ఈ రోజున వెలిగించే దీపాల వల్ల శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శివాలయంలో వెలిగించే దీపాల వల్ల మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. కాబట్టి ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య అనుక్షణం కాపాడుతూ ఉంటాడట. మరి ముఖ్యంగా ఈ కా ఈ చివరి కార్తీక సోమవారం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు మట్టి దీపాలను వెలిగించాలి. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకున్న వారికి సర్వ పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని పొందవచ్చు. మరీ ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు శివుడికి బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్య సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుణ్ణి పూజించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివుడికి ఎన్ని పూజలు చేసినా శివలింగానికి అభిషేకం చేయకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే శివలింగం మీద చెంబుడు నీళ్లు పోసి శివునికి నమస్కారం చేసుకుంటే ఆ పరమశివుడు ఎంతో సంతోషిస్తాడు.
ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, ఏదైనా ఒక భూమిని కొనాలన్నా గరికెను నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఈ చివరి కార్తీక సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో దర్శనమిస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉండే నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్మకం. అన్నిటికన్నా ముఖ్యంగా తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ చివరి కార్తీక సోమవారం నాడు తులసి కోట ముందు దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీ కటాక్షం తప్పక లభిస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం అయిపోయేలోపు ఉసిరి చెట్టు కింద తప్పనిసరిగా వనభోజనాలు చేయాలి. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్ల కింద వనభోజనాలు చేసిన, ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించినా చాలా మంచిది. ఓం నమ శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ చివరి కార్తీక సోమవారం నాడు మీ పూజ గది ముందు కూర్చొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఆ పరమశివుడు ఎంతో సంతోషించి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. శివునికి ఇష్టమైన పూలలో జిల్లేడు పూలు ఒకటి. కాబట్టి జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శివకేశవులకు ఇష్టమైన ఈ కార్తీక సోమవారం నాడు నదీ స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రోజున నదీ స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేస్తే నదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఈ కార్తీక సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు శివునికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కార్తీక పురాణం చదివినా, కనీసం విన్నా సరే ఏడేడు జన్మల పుణ్య ఫలితం దక్కుతుందని నమ్మకం. ఈ కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు శివ శివ చాలీసాను పారాయణం చేస్తే మీ కష్టాలన్నీ దూరమైపోతాయి. ఈ కార్తీక సోమవారం చేసే దీపారాధన వలన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసం చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.